Ajit Doval master stroke Pakistan base పై భారత సైన్యం దాడి. భారతదేశం యొక్క జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాకిస్తాన్ పై భారత సైన్యం నిర్వహించిన ఒక ముఖ్యమైన సైనిక ఆపరేషన్ లో కీలక పాత్ర పోషించారు. ఈ ఆపరేషన్ రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ వైమానిక దాడి పేరుతో పిలువబడింది. ఇది జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా నిర్వహించబడింది. ఈ ఆపరేషన్ యొక్క నేపథ్యం, నిర్వహణ మరియు అజిత్ దోవల్ యొక్క పాత్ర గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. నేపథ్యం: రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలో భారత కేంద్ర రిజర్వ్ పోలీస్ దళం కాన్వాయ్పై ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ దాడిలో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించారు. ఈ దాడి జైషే మహమ్మద్ అనే పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థ చేత నిర్వహించబడిందని భారతదేశం ఆరోపించింది. ఈ సంఘటన భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా బలమైన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ను రేకెత్తించింది. ప్రతిస్పందన: పుల్వామా దాడికి ప్రతీకారంగా భారతదేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై ముందస్తు దాడి చేయాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం భారతదేశం యొక్క ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మరియు దృఢమైన విధానాన్ని సూచిస్తుంది. ఇది అజిత్ దోవల్ యొక్క వ్యూహాత్మక ఆలోచనలకు అనుగుణంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున భారత వైమానిక దళం జెట్లు నియంత్రణ రేఖను దాటి పాకిస్తాన్లోని బాలాకోటలో ఉన్న జైషే మహమ్మద్ శిక్షణ శిబిరంపై వైమానిక దాడులు నిర్వహించాయి. ఈ ఆపరేషన్ లో మిరాజ్ టూ థౌజండ్ యుద్ధ విమానాలు ఉపయోగించబడ్డాయి. ఇవి లక్ష్యంపై ఖచ్చితమైన మార్గదర్శకత్వం కలిగిన యుద్ధోపకరణాలను వదిలివేశాయి. భారతదేశం ఈ దాడిలో పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులను చంపినట్లు పేర్కొంది. పాకిస్తాన్ ఏదైనా గణనీయమైన నష్టం జరిగినదని ఖండించింది మరియు భారతీయ జెట్లు పాకిస్తానీ విమానాలచే అడ్డగించబడిన తర్వాత వెనుదిరిగేందుకు బలవంతం చేయబడ్డాయని పేర్కొంది. ఈ ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత భారత విమానాలు మొదటిసారిగా నియంత్రణ రేఖను దాటి పాకిస్తాన్ వాయు ప్రాంతంలోకి ప్రవేశించిన సంఘటనగా గుర్తించబడింది. ఇది భారతదేశం యొక్క ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నేరుగా చర్య తీసుకోవడానికి సుముఖతను ప్రదర్శించింది. అజిత్ దోవల్ యొక్క పాత్ర: అజిత్ దోవల్ ఎన్ఎస్ఏగా ఈ ఆపరేషన్ ప్రణాళిక చేయడంలో మరియు అమలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన సైనిక మరియు ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో సన్నిహితంగా పనిచేశారు. ఆపరేషన్ యొక్క విజయాన్ని నిర్ధారించడానికి దోవల్ యొక్క వ్యూహాత్మక విధానం కలిగి ఉన్న ముఖ్య అంశాలు: పౌరుల మరణాలను తగ్గించడం, దాడి ఉగ్రవాద శిబిరాలపై మాత్రమే కేంద్రీకరించబడేలా జాగ్రత్తలు తీసుకోవడం, పూర్తి స్థాయి యుద్ధాన్ని నివారించడం. ఆపరేషన్ ఒక నిర్దిష్ట లక్ష్యంతో పరిమితం చేయబడింది. ఇది ఉద్రిక్తతలను అనవసరంగా పెంచకుండా చేసింది. సందేశం పంపడం: పాకిస్తాన్ కు సరిహద్దు దాటి ఉగ్రవాదాన్ని భారతదేశం సహించదని స్పష్టమైన సంకేతం ఇవ్వడం. దోవల్ యొక్క ఈ వ్యూహాత్మక ప్రణాళిక బాలాకోట్ దాడిని ఒక మాస్టర్ స్ట్రోక్ గా మార్చింది. తర్వాత బాలాకోట వైమానిక దాడి తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది పాకిస్తాన్ వైమానిక దళం భారత వాయు ప్రాంతంలోకి ప్రవేశించి భారతీయ లక్ష్యాలపై దాడి చేయడానికి ప్రయత్నించింది. ఈ సంఘటనలో భారతీయ MiG twenty one jet కూలిపోయింది మరియు దాని పైలట్ వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ దళాలచే బంధించబడ్డాడు. మార్చి ఒకటి రెండు వేల పంతొమ్మిది అంతర్జాతీయ ఒత్తిడి మరియు దౌత్యపరమైన ప్రయత్నాల తర్వాత పాకిస్తాన్ అభినందన్ను విడుదల చేసింది. బాలాకోట్ వైమానిక దాడి భారతదేశం యొక్క ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దృఢమైన విధానాన్ని సూచిస్తుంది మరియు అజిత్ దోవల్ యొక్క వ్యూహాత్మక నాయకత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ఆపరేషన్ తర్వాత భారతదేశం పాకిస్తాన్కు స్పష్టమైన సందేశం పంపింది. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం మరియు ఉగ్రవాదులను ఆశ్రయించడం భారతదేశం సహించదు. అజిత్ దోవల్ యొక్క మాస్టర్ స్ట్రోక్ ఈ ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించడంలో కీలకంగా ఉంది. ఇది భారతదేశం యొక్క జాతీయ భద్రతా విధానంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది.